అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే రైతులకైతే ఎంతో మనకు ఎన్నో పథకాల ద్వారా లబ్ధినైతే చేకూర్చింది. ఇక తాజాగా ఇప్పటికే విడుదల చేసినటువంటి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మనకు జమ చేయడానికి మళ్ళీ కూడా ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాకపోవడం వల్ల వారందరికీ కూడా మరొకసారి డబ్బులను జమ చేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. ఇక ఇప్పటికే దాదాపు 1280 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే జమ చేస్తుంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇక ఇప్పటి వరకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే రైతు బంధు అని, pm kisan అని, అలాగే మనకు సున్నా వడ్డీ అని ఇలా రకరకాల పథకాల డబ్బులు విడుదల చేసింది. ఇక ఈ పథకాలతో పాటు మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇక ఎట్టకేలకు మరొకసారి రైతులకైతే ఇన్పుట్ సబ్సిడీ కింద పెండింగ్ డబ్బులు ఎవరికైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి డబ్బులు అయితే జమ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే రైతులందరూ కూడా మనకు ఈకేవైసీ చేసుకుని అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. ఆ రైతులందరికీ కూడా మనకు మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.